Regular sir.
Praise lord అండి.
సారు, ఈ అంత్యదినాల్లో ప్రపంచ క్రైస్తులు ఎలాగుంటే పరలోకరాజ్యం ఎలాగ చాలా డౌట్ ఉంది సార్.
ఆ, అయ్యా చెప్పండి. ఆ, ఉమ్.
అందుకని మిమ్మల్ని అడుగుతున్నారు దైవ సేవకుడు అనేసి మీరు క్లియర్ చేస్తారనేసి ప్రభు బట్టి నమ్ముతున్నాను.
అబ్బబ్బా, చాలా పెద్ద ప్రశ్న వేశారండి. ఈ అంత్య దినాల్లో ఏ విధంగా భక్తి చేస్తే దేవుని రాజ్యం లేక పరలోకానికి చేరుకోగలుగుతారన్నది మీ ప్రశ్న, అంతేనా?
అవును సార్.
సింపుల్గా అయితే చెప్పలేమండి. సింపుల్గా చెప్పడానికి కాదు, కొంచెం డీప్గా డీటెయిల్గా కావాలంటే టైం పడుతుంది. మామూలుగా సింపుల్గా మీకు చెప్పాలంటే, షార్ట్గా సింపుల్గా చెప్పాలి అంటే, భక్తి భావనతో ఉండకపోతే దేవుని రాజ్యానికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళలేము. ఎందుకనగా భక్తి ముక్తిని ఇస్తుంది, భక్తి నడిపిస్తుంది, భక్తి బతుకును బాగు చేస్తుంది. కావున నిశ్చయంగా ప్రతి ఒక్కరు భక్తి భావనతో ఉండాలి. అంత్య దినాల్లో లేక చివరి దినాల్లో దేవుని వాక్యం చెప్తుంది. బైబిల్ గ్రంథంలో మత్తయి రాసిన సువార్తలో ఆ మాట మనం చదువుతామండి. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అన్నాడు. కాబట్టి పిలువబడిన గుంపులు ఉండొద్దు, ఏర్పరచబడిన గుంపులోనే ఉండాలి. ఆటోమేటిక్గా మన భక్తి చేసేటువంటి వారంగా ఉండాలి, దేవుని చిత్తం తెలుసుకునేటువంటి వారుగా ఉండాలి.
Okay sir.
రాబోయే ఉగ్రతను తప్పించబడాలి అంటే మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయం, మొదటి పేతురు నాలుగవ అధ్యాయంలో ఏడవ వాక్యములు ఈ విధంగా రాయబడి ఉంది.
Okay sir. Okay sir. అవును.
ఏముంది? కాగా అన్నిటి అంతం సమీపమై ఉంది. అన్నిటి అంతం సమీపమై ఉందని ఎట్లా తెలుసుకోగలుగుతాం మనము? శారీరకమైన మనస్సుతో ఆలోచన చేస్తే రాదు. ఈ మట్టి మెదడులో ఆలోచన మనకు తట్టదు. కానీ దాని ఆత్మీయ కోణంలోకి వెళ్ళి ఆలోచించాలి. ఆత్మీయంగా ఆలోచిస్తే మొదటి పేతురు నాలుగు ఏడు ప్రకారంగా అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా ప్రార్థన చేయుటకు మీరు స్వస్థ బుద్ధి గలవారై ఉండాలి అన్న. స్వస్థ బుద్ధి అనగా పుట్టినోట్లో చెప్తాడు ఆరోగ్యకరమైన బుద్ధి అనేటువంటిది. స్వస్థ బుద్ధి కలిగి ఆ ప్రార్థన చేయడానికి మనం మెలకు కలిగి ఉండాలి. ఎందుకంటే రాబోయే ఉగ్రత, రాబోయే ఆపద, రాబోయే విపత్తు తప్పించబడాలి అంటే మన స్వస్థ బుద్ధి కలిగి ప్రార్థన చేయాలి. దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ ఉండాలి. మన బ్రతుకును వాక్యంతో సరిపోల్చుకుంటూ ఉండాలి. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే అనేకులట ఏం చేస్తాను మరి మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో పదమూడు పద్నాలుగు వాక్యాలు మీరు కనుక చదవగలిగితే అక్కడ అంటాడు కదా, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అంటారు. ఈ నాశనమునకు వెళ్ళేటువంటి ద్వారము వెడల్పును ఆ దారి ఎలా ఉందంటే విశాలమైనదట. కానీ జీవమునకు ప్రవేశించేటువంటి మార్గము ఇరుకును సంకుచితమై ఉన్నదట. కాబట్టి ఆ ద్వారమున ప్రవేశించడానికి అనేక మంది అనుకుంటారు, కానీ వారి వల్ల కాదు. వారి ఎట్టి పరిస్థితుల్లో నిత్యత్వంలోకి వెళ్ళలేరు. అంత్య దినాల్లో మనము సిద్ధపడాలి అంటే, రాకకు ఎత్తబాటుకు వెళ్ళాలి అంటే భక్తి ఉండాలి, విశ్వాసంతో ఉండాలి, వాక్యంతో మన జీవితాన్ని పోల్చి చూడాలి. వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామా లేమా, ప్రతిదీ కూడా వాక్యం ద్వారా మన బ్రతుకును దిద్దుకోవాలి. ఎప్పుడైతే ఆ విధంగా మీరు దిద్దుకుంటారో దేవుని రాకడలో ఖచ్చితంగా అంత్య దినాల్లో ప్రభువులో చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. సింపుల్ అండి. ఏంటంటే అంత్య దినాల్లో ఉన్నటువంటి మనము ఆది అపోస్తులకు జీవిత విధానాన్ని మనం అన్వయించుకోవాలి. ఆది అపోస్తులు ఎలా జీవించారు? భక్తి కలిగి ఉన్నారు వారు. దేవుని వాక్యాన్ని వాళ్ళు ప్రకటిస్తూ ఉండేవారు, దేవుని చిత్తాన్ని తెలుసుకునేటువంటి వారు, దేవుణ్ణి సంతోషపెట్టేటువంటి వారు, దేవుణ్ణి వాళ్ళు మెప్పించేటువంటి వారు, దేవుని చిత్తాన్ని మాత్రం చేసేటువంటి వారు, సొంత ఆలోచన చేసేవారు కాదు. కాబట్టి అలాగనే మనం జీవించగలిగితే మనము ప్రభు రాకడలో నిశ్చయంగా దేవుని రాజ్యంలో అంత్య దినాల్లో లేక చివరి దినాల్లో, చివరి గడియలో ప్రభు అయిన యేసుక్రీస్తు రెండవ రాకడ జరిగినప్పుడు ఖచ్చితంగా మనమందరం కూడా ఎత్తబాటుకు వెళ్లే అవకాశం ఎంతైనా ఉంటుంది. అంతే తప్ప ఏదో నామకార్థపు భక్తులుగా, పేరుకి క్రైస్తవులుగా, నొమినల్ క్రిస్టియన్ అంటారు వాళ్ళని, ఏంటంటే నామకార్థంగా ఆదివారం మాత్రమే దేవుడు గుర్తుకొచ్చి వారమంతా లోకంలో కలిసిపోయి అదేదో శాస్త్రం తూతూ మంత్రంగా వచ్చేసి దేవుని సన్నిధిలో కూర్చొని పోయి ఈజీగా ఆశీర్వాదం కొట్టేద్దాం అనుకుంటే కుదరదు. కాబట్టి ఏం చేయాలి? మనం ఖచ్చితంగా దైవ భక్తి కలిగిన వ్యక్తులుగా ఉండాలి. దేవుడు వచ్చినప్పుడు భక్తులను వేరుపరిచి తీసుకెళ్ళడానికి రాబోతున్నాడు తప్ప భక్తుల్లాంటి వాళ్ళు తీసుకెళ్ళడానికి ఆయన రావటం లేదు. కావున ఈ అంత్య దినాల్లో దేవుని రాజ్యానికి లేక ఎత్తబాటుకు వెళ్ళాలంటే లోకం నుంచి ఫుల్గా సపరేట్ అయిపోవాలి. అపొస్తలుల కార్యం రెండు నలభై ప్రకారంగా అక్కడేమన్నాడట, మీరు లోకము నుండి వేరుపరచబడిన వారై రక్షించబడండి అన్నాడు. ఈ లోకముల నుంచి మళ్ళీ మొదటి పేతురు పత్రిక ఒకటి పదిలో మీరు చూసినట్లయితే అంత్య దినములలో మీకు కలుగుటకు సిద్ధపరచబడిన రక్షణ మీరు పొందినట్లుగా అంటాడు. ఈ చివరి దినాల్లో రక్షణ పొందాలి అంటే మనమంట ఆ విధంగా జీవించాలంట. దేవునికి స్తోత్రం. ఈ విధంగా ఎప్పుడైతే మనం జీవిస్తామో అప్పుడే అంత్య దినాల్లో ఎత్తబాటుకు వెళ్తాం. దేవుని కాపుదల ఉంటుంది. దేవుడు మరి ఈ యొక్క మాటల ద్వారా మీకు సమాధానం వచ్చింది నేను అనుకుంటున్నా. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.
వందనం సార్. ఈ మాట చెప్పి మమ్మల్ని బలపరిచినందుకు మీకు దేవుడు బాగా దీవించి ఆశ్రయించి బలంగా ఓడుకొని కాక.
God bless. Amen, amen. Thank you, thank you.